అందరికీ నమస్కారం. పాత రోజుల్లో పొలం పనులకు వెళ్లేవాళ్ళు అన్నంతో తినడానికి ఇంకా పెరుగన్నంలో నంచుకోవడం కోసం పొయ్యి వెలిగించే పని లేకుండా అస్సలు నూనె వాడకుండా ఎంతో రుచిగా ఉండేలా చేసుకునే ఈ ఈజీ అండ్ టేస్టీ పచ్చడి కోసం ముందుగా 10 వరకు పచ్చిమిర్చీలను తీసుకోవాలి. అయితే సన్నగా పొట్టిగా కారం ఎక్కువగా ఉండి మనం రెగ్యులర్గా కూరల్లో వేసుకునే పచ్చిమిర్చీలు కాకుండా ఇలా లావుగా తొక్క మందంగా ఉండి కారం తక్కువగా ఉండేవి మాత్రమే వాడుకోవాలి. ఒకవేళ కారం ఎక్కువగా తినేవాళ్ళైతే ఈ మిర్చీలతో పాటు సన్నగా పొట్టిగా ఉండి కారం ఎక్కువగా ఉండే వాటిని 2-3 వేసుకోవచ్చు. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి ఇందులో ఉండే ఘాటు కొంచెం తగ్గేలా ఒకసారి నీళ్లలో కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో ఒక స్పూను జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలి. పొయ్యి వెలిగించే అవసరం లేకుండా చేసుకునే పచ్చడి కాబట్టి ఈ జీలకర్ర కూడా ఇలా పచ్చిగానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని కడిగి కొంచెం నీళ్లు పోసి నానబెట్టుకుని బాగా నానిన ఈ చింతపండుని ఇందులో వేసి దంచుకోవాలి. తర్వాత 10 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వీటిని కూడా దంచుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి ఇది కూడా మెత్తగా దంచిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలని వేసుకోవాలి. అయితే ఒకేసారి అన్నీ వేసేస్తే సరిగా నలగవు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచుకోవాలి. ఈ పచ్చడి ఇలా రోట్లో చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. కానీ రోలు అవైలబుల్గా లేని వాళ్ళు మిక్సీలో వేసి కొంచెం బరకగా ఉండేలా గ్రైండ్ చేసుకోవచ్చు. పచ్చిమిర్చీలు నలిగిన తర్వాత కడిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా ఉండేలా దంచుకోవాలి. ఇలా కొంచెం బరకగా ఉన్నట్లయితే మనం తినేటప్పుడు ఇవన్నీ పంటికి తగులుతూ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పచ్చడి నలిగిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అన్నం వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా ఎలా ఉన్నా కానీ ఈ పచ్చడితో కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. అయితే వేడి అన్నంలో తినేటప్పుడు ఈ పచ్చడితో పాటు ఒక్క స్పూన్ వేరుశనగ నూనె వేసుకుని తింటే మరింత టేస్టీగా ఉంటుంది. పొయ్యి వెలిగించకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడినా కానీ అద్భుతమైన రుచితో ఉండే ఈ సింపుల్ అండ్ ఈజీ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.